హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా పండగ అయిపోయింది కదండి. పండగ అందరూ బాగా జరుపుకున్నారా? మేము నిన్ననే ఊరు నుండి, భీమవరం నుండి వైజాగ్ వచ్చేసాము. మొన్న పండగలో వీడియో పెట్టడం కుదరలేదు. మా విశాఖోడేట్లో, అంటే భీమవరం దగ్గర విశాఖోడేట్లో మా క్షత్రియ సంబరాలు ఎలా జరుపుకున్నామో చూద్దాం రండి. ఇంకా మామిడి తోటలో ఏర్పాటు చేసుకున్నారు. మామిడి చెట్లు అంద అన్నిటికీ గోల్డ్ కలర్ విద్యుత్ బల్బులు పెట్టడం వల్ల చెట్లు అయితే భలే మెరిసిపోతున్నాయి. ఇంకా ఈ డెకరేషన్ అయితే స్టేజ్ దగ్గర ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది కదండి. అలా గొడుగులు, లాంతర్లు, ఇంకా గాలిపటాలు అలా వెగర అలా తగిలించటం. ఇంకా ఇదైతే కనుక ఇంకా బాణాసంచా కూడా కాల్చారు. ఈ ఆవు చూడండి, బుడమావు అంటే ఎంత చిన్ని ఆవు ఉందో. ఆ చిన్ని ఆవుకి మళ్ళీ ఒక చిన్ని దూడ. పాలైతే చాలా బాగా ఇస్తుందంట. ఇంకా పిల్లలు ఎంజాయ్మెంట్ చేయడానికైతే గుర్రాలు పెట్టారు. పిల్లలు డబ్బులు పే చేయక్కర్లేదు. అందు గురించి పిల్లలైతే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు ఆ గుర్రాన్ని ఎవరో ఒకరు ఎక్కుతూనే ఉన్నారు. ఇంకా ఆ తర్వాత అయితే స్టేజ్ మీద అక్కడ ఉన్న అందరి పిల్లలు ప్రాక్టీస్ చేసి ఒక్కో ప్రోగ్రాము పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. ఇంకా పిల్ల చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ భలే బాగా చేశారు డ్యాన్సులు అయితే. ఇంకా వంటలు అయితే నాన్ వెజ్ వంటలు, వెజ్ వంటలు, రెండు రకాల వంటలు చేశారు. స్నాక్స్ అయితే మూడు గంటల నుంచే స్టార్టర్స్ అని veg and non veg starters అన్నీ ఇచ్చారు. పిల్లలకి పానీపూరి, చాటు, జ్యూస్లు, గోలీ సోడా అన్నీ పెట్టారు ఎంజాయ్ చేయటానికి. మనీ పే చేయలేదు కానీ మనీ పే చేస్తే ఒక్కొక్కరికి ఫైవ్ సిక్స్ థౌజండ్ హండ్రెడ్, ఐదు వందలు, ఆరు ఆరు వందలు రూపాయలు ఎలాగైనా అవుతాయి. కానీ అందరూ ఒక ఫ్రీగానే ఇచ్చారు. ఇవి ఇదైతే మష్రూమ్ లాగా, ఈ పుట్టగొడుగులాగా ఈ లైట్ అయితే భలే బాగుంది కదండి. చక్కగా ఉంది, చాలా బాగా అల్లారు విద్యుత్ లతలతోటి. ఇంకా ఎంజాయ్మెంట్ అయితే చాలా బాగా చేసాము. ఇంకా గుర్రాలు ఎక్కేవారు గుర్రాలు ఎక్కుతున్నారు, డాన్సులు చేసేవారు డాన్సులు చేస్తున్నారు, తినేవారు తింటున్నారు. ఈ ఎంజాయ్మెంట్ మళ్ళీ ఎప్పుడు సంవత్సరం దాకా రాదు కదండి. చాలా అద్భుతంగా జరిగింది. మేమైతే గురువారం కదా ఇంకా నాన్ వెజ్ తినము, వెజ్ తీ తినేస్తాము అని వెజ్ తీసుకుని కొంచెం కొంచెం తినేసి వచ్చేసాము. బిర్యానీ, ఇదే వెజ్ బిర్యానీ, దానికి రైతా, ఇంకా ఒక కర్రీ పెట్టుకుని వచ్చేసాము. ఇక్కడైతే మా ఫ్యామిలీ అందరు కూర్చొని తింటున్నారు. ఇక్కడైతే చాలామంది ఫ్రెండ్స్ కనిపించారు, తెలిసిన వాళ్ళు.
ఇంకా లాస్ట్లో అయితే కోడి పందాలు కూడా వేశారండి. ఇదిగో మీరు చూడండి, రెండు కోడి కోడి పందాలని దెబ్బలాడుకుంటున్నాయి. ఏంటో ఆడవాళ్ళు చూస్తారు కదా అని ఇక్కడ వేశారంటండి. లేదంటే అసలు ఇక్కడ ఇక్కడ వేయరు భోజనాలు పెట్టే దగ్గర, బయట ఎక్కడో వేస్తారు. కానీ ఆడవాళ్ళు సాంప్రదాయంగా కోడి పందాలకు రారు, వాళ్ళు కూడా సందడిగా ఉంటుంది అని ఆ భోజనాలు పెట్టిన స్టేజ్ పక్కనే ఊరికే సరదాగా రెండు కోడి పందాలు కూడా వేశారు. మేమైతే ఈ సంవత్సరం అది కూడా ఎంజాయ్ చేసాము. మా మనవలు అయితే కోళ్ళు చంపేస్తున్నారు పాపం అని మా మనవడు ఒకటే ఏడ్చాడు కూడాను. ఇంకా అయితే భయపడుతున్నారని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాము. ఈ కోడి ఆ కోడికి కూడా పగ చూడండి. ఈ ప్ర ఈ పక్కన మనుషులైతే ఆ పగలు చూసి ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. పాపం కోడి చచ్చిపోతుందని బాధ ఎవరికీ లేదు అసలు అక్కడ. చూసారా ఎలా దెబ్బలాడుకుంటున్నాయో. చచ్చిపోయే వరకు తీయలేదండి. మాకు ఆ కోడిని అలా కొట్టుకోవడం ఇష్టం లేదు, అందుకని ఏదో కొంతసేపు తీసి ఆపేసాము. ఇంకా భోజనాలు అయితే చేసేసాము. ఇంకా అందరూ వెళ్ళిపోవడానికి చూస్తున్నాం. బాయ్ అండి, ఇంకా ఉంటాను. ఇంకా ఇవాళకి ఇదేనండి.